అన్ని రిపబ్లిక్ ఇండియా నాణేలు చట్టబద్ధమైనవే. వాటిలో రెండు రకాలు ఉన్నాయి: డెఫినిటివ్ మరియు స్మారక నాణేలు. డెఫినిటివ్ నాణేలు, వీటినే స్టాండర్డ్ సర్క్యులేషన్ నాణేలు అంటారు. లయన్ క్యాపిటల్తో డినామినేషన్, వినియోగం నిర్వచించబడి ఎలాంటి థీమ్ లేని డిజైన్తో ముద్రించబడి చాలా సంవత్సరాలు చలామణిలో ఉంటాయి. పెద్ద పరిమాణంలో ఉత్పత్తి చేయబడతాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల యాభై నుండి ముద్రించబడిన ఒకటి, రెండు, ఐదు, పది రూపాయల నాణేలన్నీ డెఫినిటివ్ నాణేలే. కొన్ని నాణేల వయస్సు, చారిత్రక సందర్భం, స్థితి, లోహం వలన అరుదై విలువైనవి. స్మారక నాణేలు జాతీయ గుర్తింపు, గౌరవం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడానికి ప్రత్యేక కార్యక్రమం లేదా నాయకుల వార్షికోత్సవాన్ని గుర్తించడానికి పరిమిత పరిమాణంలో జారీ చేస్తారు. అలాగే అవి కళాత్మక డిజైన్లను కలిగి వెండి, బంగారం వంటి ప్రత్యేక లోహాలతో తయారు చేయబడి పరిమిత పరిమాణంలో ముద్రించబడతాయి. వాటి కళాత్మకత, అరుదు మరియు ఆకర్షణ వలన కలెక్టర్లలో ప్రసిద్ధి చెందాయి. ఉదాహరణకు మహాత్మా గాంధీ శతాబ్ది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆసియా క్రీడలు న్యూఢిల్లీ పంతొమ్మిది వందల ఎనభై రెండు.